తిరుమల లడ్డూ వ్యవహారం తాజాగా అయితే సుప్రీంకోర్టుకు చేరింది. ఈరోజు దీనిపై సుప్రీంకోర్టులో ఒక విచారణ కూడా జరగటం జరిగింది. అయితే వైసీపీ ముతక మేధావులందరూ అసలు సుప్రీంకోర్టు చెప్పిన దాంట్లో అర్థం ఏంటనేది పక్కన పెట్టి చంద్రబాబు గారిని సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, చంద్రబాబు గారిని సుప్రీంకోర్టు నిలదీసింది, లడ్డూలో కల్తీ జరగలేదని తేలిపోయిందని చెప్పి వారికి తోచినట్టుగా వాళ్ళు రాసుకుంటున్నారు. సరే, ప్రజలు ఇచ్చిన తీర్పునే సాక్షిలో వక్రీకరించి రాసే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ ఉంది. కాబట్టి ఈరోజు కోర్టులను మాత్రం వాళ్ళు గౌరవిస్తారనేమి లేదు. వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా కోర్టు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి రాస్తారు, వీళ్ళు ఒకటి ప్రచారం చేస్తారు. సరే, చివరికి నిజమేంటనేది మొత్తానికి తెలిసిందనుకుంటే అది కాసేపు పక్కన పెడదాం. ఈరోజు కోర్టు ఏం చెప్పింది? చంద్రబాబు గారిని కోర్టుని ఒక తప్పుదోవ పట్టించారు. ఇందులో కోర్టు తప్పేమీ లేదు, కోర్టునే తప్పుదోవ పట్టించారు. ఏమని? చంద్రబాబు గారు పబ్లిక్ మీటింగ్లో ఆధారాలు లేకుండా లడ్డూ గురించి మాట్లాడి భక్తుల మనోభావాలు తీశారు అని చెప్పి కోర్టుకు చెప్పారు. వాస్తవానికి ఇక్కడ కోర్టు కూడా ఏమని చెప్పింది అంటే, పూర్తి ఆధారాలు రాకుండా మాట్లాడితే భక్తుల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది కదా అని చెప్పి కోర్టు అడిగింది. అంతే తప్ప లడ్డూలో కల్తీ జరగలేదని కానీ, నేతిలో కల్తీ జరగలేదని కానీ, ఏఆర్ సంస్థ మంచి సంస్థ అని సర్టిఫికేట్ ఇవ్వటం కానీ, లేదా ఇందులో చంద్రబాబు నాయుడు తప్పు ఉందని కానీ ఎక్కడా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కోర్టు ఇంటెన్షన్ ఏంటంటే పూర్తి ఆధారాలు లేకుండా మాట్లాడితే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కదా అనేది కోర్టు మాట్లాడినటువంటి మాట. ఇక్కడ ఇప్పుడు మనం ఆధారాల దగ్గరికి వద్దాం. ఇదే ఆధారాలు ఏదైతే ల్యాబ్ రిపోర్ట్లు ఎన్డీడీబీ ఇచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లు ఉన్నాయో ఆ ల్యాబ్ రిపోర్ట్లు సుప్రీంకోర్టు పరిశీలించింది కదా, మరి ఎక్కడా తప్పని చెప్పలేదే. సుప్రీంకోర్టు ల్యాబ్ రిపోర్టులు పరిశీలించింది కదా, ఎక్కడా తప్పని చెప్పలేదు కదా. వాస్తవానికి చంద్రబాబు గారు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడలేదు, ఇక్కడే కోర్టును తప్పుదోవ పట్టించారు వీళ్ళు. చంద్రబాబు గారు ఎమ్మెల్యేలతో ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశంలో వేరు వేరు విషయాలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విషయం మాట్లాడే సందర్భంగా గతంలో ఇలా చేశారు అని ఒక ఫ్లోలో చెప్పిన మాట. అది కావాలని చెప్పింది కాదు, దానికోసం మీడియా సమావేశం ఏర్పాటు చేసింది కాదు. అప్పుడు మాట్లాడింది చంద్రబాబు గారు కేవలం దీని గురించి 30 సెకండ్లు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి, 1 మినిట్ లోపు మాత్రమే లడ్డూ గురించి మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు అంటే అప్పటికే రిపోర్ట్లు ఉన్నాయి, అప్పటికే ఏఆర్ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టారు, అప్పటికే నందినికి నేతిని ఇవ్వటం కూడా జరిగింది. వాస్తవానికి ఇక్కడ రేపు కోర్టు విచారణ అయిపోవాలా, ఇక్కడతో విచారణ అయిపోవాలా, విచారణ ముందుకు సాగుద్ది, అసలు కథ ముందుంది. కోర్టు కూడా ఏం చెప్పుద్ది, ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు తప్పని కోర్టు ఎక్కడా చెప్పలా. అలాగే 4 లారీలు వాడారు, 4 లారీలు వెనక్కి పంపారు అనేది దాదాపుగా కోర్టు కూడా అంగీకరించింది. మరి వాడిన లారీలు కల్తీయే కదా, ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం వాడిన లారీలు కల్తీనే కదా, సో అక్కడ ఆధారాలు ఉన్నాయి కదా. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ దీని మీద ఒక సిట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో ఆల్రెడీ విచారణ ప్రారంభమైంది. ఏఆర్ సంస్థకు సంబంధించి ఇప్పటికే పరిశీలన చేస్తున్నారు. దీనికి ఉన్నటువంటి సంబంధాల అన్నిటి మీద కూడా విచారణ చేస్తున్నారు. నిన్న ల్యాబ్ రిపోర్ట్ల మీద పూర్తిగా తిరుపతిలో ఈ టీం మొత్తం కూడా పనిచేసింది. అంటే ఆల్రెడీ సిట్టు తన పని తాను చేసుకుంటూ పోతుంది. రేపు అసలు విషయాలు సిట్టు బయట పెడుతుంది. పోతే ఇక్కడ ఏఆర్ సంస్థకు ఎక్కడా కూడా కోర్టు సర్టిఫికేట్ ఇవ్వాల. ఏఆర్ సంస్థ ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి అంటే వచ్చిన ట్యాంకర్లలో నెయ్యి మంచి నెయ్యి అని చెప్పగలగాలి. ఎందుకంటే 8 ట్యాంకర్లు వస్తే 4 ట్యాంకర్లు వాడారు, 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. సో 8 ట్యాంకర్లు ఒకే క్వాలిటీతో వచ్చినటువంటి నేతి ట్యాంకర్లు, ఒకే సంస్థ పంపినటువంటి నేతి ట్యాంకర్లు. ఇక్కడ మీరు గమనించండి, ఏఆర్ సంస్థ కూడా మేము 4 ట్యాంకర్లే పంపాము, ఆ 4గిటిని తిరిగి వెనక పంపారని ఏఆర్ సంస్థ కూడా చెప్పాల. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, 4 ట్యాంకర్లు వెనక పంపారు అంటాడు, కానీ వచ్చింది 8 ట్యాంకర్లు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అదేందుకు చెప్పవు? ప్రజలకు వైసీపీ సగం సగమే చెబుతుంది. 4 ట్యాంకర్లు వెనక పంపారు, వాడలేదు అంటున్నారు. మరి లోనికి వెళ్ళిపోయిన 4 ట్యాంకర్ల సంగతి ఏంటి? ఏఆర్ సంస్థ పోని చెప్పిందా మేము ఇచ్చిందే 4 ట్యాంకర్లని ఏఆర్ సంస్థ చెప్పిందా? ఇక్కడ లారీ నెంబర్లతో సహా వచ్చిన టైము డేటుతో సహా ఆల్రెడీ టీటీడీ రిలీజ్ చేసింది. తప్పు అని ఏఆర్ సంస్థ చెప్పలా. వీళ్ళు 8 ట్యాంకర్లు వచ్చాయి, 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి, 4 ట్యాంకర్లు వాడారు అని టీటీడీ చెప్పింది. మా 4 ట్యాంకర్లు వాడలేదని ఏఆర్ సంస్థ చెప్పలా. ఏఆర్ సంస్థ ఏం చెప్పింది? మా నేతిలో కల్తీ లేదని చెప్తుంది. ఎవడైనా అదే చెప్తాడు. ఇప్పుడు నేను దొంగతనం చేశా, నేను దొంగతనం చేసి నేను ఎవరికైనా చెప్తానా? నేను దొరికినా కానీ నేను దొంగని కాదనే అంట. ఏఆర్ సంస్థ కూడా ఏమంటది? మాది మంచి నెయ్యి అంటుంది. నువ్వు 8 ట్యాంకర్లు పంపావా 4 ట్యాంకర్లు పంపావా అని ఏఆర్ సంస్థను అడుగు. ఏఆర్ సంస్థని ఎన్ని ట్యాంకర్లు పంపావని అడుగు, చెప్పుద్ది. ఎన్ని పంపింది? 8 పంపింది. మరి 4 రిజెక్ట్ అయ్యాయి, ఓకే, మిగతా 4 సంగతి ఏంటి? రెండోది, ఇక్కడ చంద్రబాబు గారి ఉద్దేశం రాజకీయం చేయటం కాదు. అదే నిజమైతే ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన మరుక్షణం ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి బండారాన్ని బయటపెట్టచ్చు. మన చేతిలో రిపోర్ట్ ఉంది, ఆల్రెడీ 4 ట్యాంకర్లు వాడేశారు, సో అంతకంటే పెద్ద ఆధారం అక్కర్లా. కానీ చంద్రబాబు గారు నెల నెలన్నర వరకు కూడా ఏమీ మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు అంటే ఇది భక్తుల మనోభావాలకు ముడిపడిన అంశం, దీన్ని రాజకీయం చేయటం కరెక్ట్ కాదు అని మాట్లాడాల. ఆ రోజు కూడా చంద్రబాబు గారు వేరే విషయాలు మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ విషయం బయటకు వచ్చింది తప్ప దీన్ని కావాలని మాట్లాడింది కాదు. దీనికోసం ప్రెస్ మీట్ కూడా పెట్టాలని ఇందాకే చెప్పా. ఈ లడ్డూ విషయం 30 సెకండ్లు 1 మినిట్ మాత్రమే చంద్రబాబు గారు మాట్లాడారు. తరువాత వైసీపీ ఏం చేసింది? ఆధారాలు ఏంటి ఆధారాలు ఏంటి అని అడగటం మొదలుపెట్టారు. మరి ఆధారాలు ఏంటి ఆధారాలు ఏంటి అన్నప్పుడు బయట పెట్టాలి కదా. అప్పుడు రిపోర్టు బయట పెడితే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా అబ్బాయి 4 ట్యాంకర్లు వెనక పంపేశారుగా, మాకేంటి సంబంధం, 4 ట్యాంకర్లు వెనక. అప్పుడు దాకా ఆధారాలు అడిగింది వైసీపీనే. ఈ రోజు మాట్లాడితే రేపు మధ్యాహ్నం ఆధారాలు బయట పెట్టేదాకా అడిగింది వాళ్ళే. ఆధారాలు ఎక్కడ, ఆధారాలు లేకుండా మాట్లాడతారా, ఆధారాలు ఏవి, ఎవరు చూశారు టేస్ట్ అని మాట్లాడారు. రిపోర్టు బయట పెడితే అబ్బాయి 4 ట్యాంకర్లు వెనక్కి వెళ్ళిపోయి 4 ట్యాంకర్లు వాడలేదు కదా, కల్తీ ఎలా జరుగుద్ది? అప్పుడు దాకా ఆధారాలు అన్నారు, ఆధారాలు బయటపడే కల్తీ జరగలేదు అన్నారు కదా. ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిరుమల వెళ్ళలేదు? నువ్వు తిరుమలలో అపచారం చేసావని నీ మీద ఒక నిందపడింది కదా, అది తప్పో ఒప్పో వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు, పక్కన పెడదాం. నువ్వు తిరుమల కాలినడకని వెళ్తానన్నావు, తర్వాత కాళ్ళు నొప్పన్నావు, తర్వాత డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుంటానన్నావు, తర్వాత chandrababu naidu అడ్డుకున్నాడు కాబట్టి నేను వెళ్ళలేదు అన్నావు. అసలు మ్యాటర్ ఏంటంటే నువ్వు డిక్లరేషన్ ఇవ్వలేదు. అంటే వెంకటేశ్వర స్వామి మీద కానీ, హిందువుల మనోభావాల మీద కానీ, లేదా టీటీడీ సాంప్రదాయాల మీద కానీ జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు, భక్తి లేదు, విలువ లేదు కదా. మరి అలాంటప్పుడు మీరు ఎలాగ ఈరోజు నేతి గురించి మాట్లాడతారు? భక్తులకు తెలుసు కోర్టు ఎక్కడా కూడా చంద్రబాబు గారిని తప్పు పట్టల, కానీ ఆధారాలు లేకుండా మాట్లాడితే ఇవి మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది అనేది కోర్టు భావన. అంతేగాని చంద్రబాబు గారిని మీరు తప్పు మాట్లాడారు, మీ మీద చర్యలు తీసుకుంటామని కానీ, లేదా మీరు మాట్లాడింది తప్పు కాబట్టి ఈ కేసును కొట్టేస్తున్నాం కానీ, ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఓ డప్పు కొట్టుకుంటున్నారు కదా. నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా, నిజంగా ఇందులో తప్పే లేకపోతే చంద్రబాబు గారు మాట్లాడిందే తప్పు, మీరు చేసిందే కరెక్ట్ అయితే కేసీ పార్టీకి క్లోజ్ అయిపోవాలి కదా, కేసీ పార్టీకే క్లోజ్ అయిపోవాలి కదా. ఇందులో ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి ఈ కేసును మేము క్లోజ్ చేస్తున్నాం, సో మరి దీని మీద ఎటువంటి విచారణ అవసరం లేదు, కల్తీ జరగలేదు, ఏఆర్ సంస్థ మంచి సంస్థ అని ఒక సర్టిఫికేట్ ఇవ్వచ్చు కదా, కోర్టు ఇవ్వలేదు కదా. ఎందుకు ఇవ్వలేదు అంటే విచారణ ఇప్పుడే ప్రారంభమైంది, ముందు ముందు ఉంది. అసలు సిట్టు బయటికి లాగిన తర్వాత ఆ ఆధారాలన్నీ కోర్టులో పెడితే అప్పుడు తెలుస్తుంది. పోనీ మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టు మీద నమ్మకం లేదు, సిబిఐ ఎంక్వైరీ జగన్మోహన్ రెడ్డి అడిగాడా? జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అడగలేదు కదా. పోనీ ఈరోజు కోర్టులో అడిగాడా? అడగలేదు. మొన్న నరేంద్ర మోదీకి రాసిన లేఖలో అడిగాడా? అడగలేదు. మరి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? అడిగితే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎలా దొరికిపోయాడో నేతి కేసులో కూడా అలా దొరికిపోతాడో అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికే మెడ ఉచ్చు బిగిసింది. ఈరోజు సుప్రీంకోర్టు ఆ ఆధారాలు, ఎన్డీడీబీ ఆధారాలను ఒప్పుకుంది, 4 ట్యాంకర్ల లోనికి వెళ్ళిన మాట ఒప్పుకుంది. అలాగే ఆ కేంద్ర ప్రభుత్వమే ఏఆర్ సంస్థకు నోటీస్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం కూడా కల్తీ జరిగిందని నిర్ధారించింది. సో దాన్ని కూడా ఒప్పుకుంది కదా. మరి ఎవరి మెడకు చుట్టుకుంటుంది ఉచ్చు? చంద్రబాబు గారు మాట్లాడిన దాని గురించి మాత్రమే కోర్టు మాట్లాడింది, ఇందులో తప్పొప్పుల గురించి కోర్టు ఎక్కడా మాట్లాడాల. కాబట్టి రేపు విచారణ ముందుకెళ్లే కొంది ఇది జగన్మోహన్ రెడ్డికి వైసీపీ మెడకు బలంగా ఉచ్చు బిగుసుకోబోతుందనేది మాత్రం నిజం.